శోభయాత్ర చేస్తున్నాం కాబట్టి అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని కోరడం జరుగుతుంది.
రామదండు కదిలెరా రామకార్య సాధనకై, అయోధ్యలో భవ్యమైన ఆలయ నిర్మాణం.
అందరు అనాలే చేయలేతే రామ లక్ష్మణ జానకి రామ.
నిండుగా రాముని దర్శించుకొని, గుండె గుండెలు నిండుగా రాముని దర్శించుకొని ఆనాడు భవ్యమైన ఆలయ నిర్మాణంకై శ్రీరామ్ కదిలేరా రామ వివాదాలను అధిగమించే, కలంకాన్ని తొలగించి వివాదాలను అధిగమించే స్వాభిమాన సంకేతం, స్వాభిమాన సంకేతం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆ కొబ్బరికాయను మళ్ళీ మీకు ఇస్తారు కాబట్టి అది ఇంట్లో కట్టుకోండి. అదేవిధంగా మరి ఈ రోజు మన గ్రామంలో ఈ శ్రీరాముని యొక్క అయోధ్యలో ఏదైతే శ్రీరాముని యొక్క రామ మందిరంలో ప్రాణ ప్రతిష్ఠ ఈ రోజు జరుగుతా ఉంది కాబట్టి మన గ్రామంలో కూడా మరి అందరం కూడా ఒక పండుగ వాతావరణాన్ని ప్రతి ఒక్క ఇంటిలో కూడా మరి పూజా కార్యక్రమాలు చేసుకొని మరి ఈ రోజు మన హనుమాన్ గుడిలో కొత్తపల్లి కమాన్ నుండి కూడా కమాన్ల హనుమాన్ గుడి నుంచి కూడా మరి వీర వీరన్న చెరువు కట్ట దగ్గర హనుమాన్ గుడి దగ్గరకు శోభాయాత్ర వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి మరి ఇక్కడ ఈ హనుమాన్ గుడిలోకి వచ్చి ఇక్కడ అభిషేక కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. మరి
జయ జయ రామ
శ్రీరామ జయ రామ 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 జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
శ్రీరామ్ జై జై శ్రీరామ్.
పూజా కార్యక్రమం ఉంటది. అయిన తర్వాత కూడా మధ్యాహ్నం అన్నదానం ఉంటది. అందరూ పాల్గొని ఆ స్వామి వారి కృపకు పాత్రలు కావాలని.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. ఈరోజు ఎంతో శుభదినం. వందల సంవత్సరాల భారతీయుల కల నెరవేరబోతున్న రోజు. అయోధ్యలో రామ మందిరం పూర్తి చేసుకొని ఈ రోజు రాముల వారి ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్న శుభ సందర్భంలో ఈ రోజు దేశ వ్యాప్తంగా కూడా అన్ని గ్రామాల్లో పండగ వాతావరణం ఉంది. అందరిలో ఒకటే ఆనందం. మన గ్రామంలోనే, సొంత గ్రామంలోనే రామాలయ నిర్మాణం సంతోషంగా ఉంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇక్కడ బొంతపల్లి గ్రామంలో స్థానిక సర్పంచ్, పాలక వర్గం
శ్రీరామ జయ రామ,
పాలక వర్గం సమక్షంలో మహిళలందరూ, గ్రామస్తులు, పిల్లలు, పెద్దలు, కులమతాలకు అతీతంగా అందరూ పాల్గొన్నటువంటి ఇటువంటి భారీ ఈ శోభాయాత్రలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నాము అదృష్టంగా భావిస్తున్నాం. మరి ఇదే అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. మరి ఆనాడు ఏదైతే రామ భక్త రామదాస్ గారు రామాలయ నిర్మాణము ప్రజలందరి భాగస్వామ్యంతో నిర్మాణం చేపట్టడం జరిగిందో, అదే విధంగా ఈ రోజు అయోధ్యలో కూడా రామాలయ నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందరినీ ప్రభుత్వాలు భాగస్వామ్యం చేసినాయి. మరి ప్రభుత్వాలు కూడా ఈ రోజు కూడా ఇటువంటి శుభకార్యాన్ని, ఇటువంటి ఆనందకరమైనటువంటి కార్యాన్ని కూడా అందరి భాగస్వామ్యంతో అందరూ వీక్షించే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకున్నాయి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి భగవంతుడి ఆశీస్సులు దేశ ప్రజలందరికీ ఉండాలని.
శ్రీరామ జయ రామ.